మోషే ద్వారా వాళ్ళు కానానికి నడిపించబడ్డారు అని దైవజనులు మనకు చెప్తా ఉంటారు. హల్లెలూయా. మనం ఏమనుకుంటాము అని అంటే, ఐగుప్తు నుంచి వెళ్ళి తిరిగి ఐగుప్తు నుంచి వెళ్ళి బానిసత్వం నుంచి వెళ్ళి విడిపించిన తర్వాత ఆ ఎర్ర సముద్రానికి వచ్చారు అని అనుకుంటారు. కానీ ఐగుప్తు నుండి ఎర్ర సముద్రానికి రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది, చాలా నెలలు పట్టింది. హల్లెలూయా. ఈ యొక్క పీరియడ్ లో వాళ్ళు ఎక్కడ గుడారాలు వేసుకున్నారు, ఎక్కడ నివసించారు, ఎక్కడ ఆరాధించారు, ఎక్కడి నుంచి వెళ్ళి యాక్చువల్ గా ప్రారంభమయ్యారు అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. దాని అనుభవాలు కూడా ఈ రోజు దేవుడు మనకు తేటగా తెలియపరచును గాక. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నారు. బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడతాడు. మోషే, నా ప్రజలు ఐగుప్తులో బానిసత్వాన్ని అనుభవిస్తా ఉన్నారు, వాళ్ళు కృంగిపోతా ఉన్నారు, ఎన్నో బాధలు గుండా వాళ్ళు వెళ్తా ఉన్నారు, ఎన్నో నష్టాల పాలవుతా ఉన్నారు. వాళ్ళ కష్టం నా దృష్టికి వచ్చింది కనుక నువ్వు ఈ గొర్రెలను విడిచిపెట్టి వాళ్ళని రక్షించడానికి, విడిపించడానికి నిన్ను ఎన్నుకున్నాను. ఐగుప్తు రాజు దగ్గరికి నువ్వు వెళ్ళి మాట్లాడాలి అనని మోషేతో దేవుడు చెప్తా ఉంటాడు. హల్లెలూయా. ఎలా చెప్తాడు మోషేతో అనంటే, ఒక మండుచున్న పొద ద్వారా దేవుడు మోషేతో దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. గొర్రెలని మేపుతా ఉంటాడు, మేపుతా ఉంటాడు. ఇక నడుచుకుంటా వెళ్తా ఉన్నప్పుడు సడన్ గా ఒక మండుచున్న పొద కనబడుతుంది ఈ యొక్క మోషేకి. అవక్కవుతాడు, చెట్టు దగ్గరికి వెళ్తా ఉంటాడు. అరే, ఇది చెట్టు మండుతా ఉంది కానీ కాలిపోవట్లేదేంది, బూడిది కావట్లేదేంది అని ఆశ్చర్యపడి చూస్తా ఉంటే దేవుడు అంటాడు, పరిశుద్ధాత్ముడు, నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని అంటాడు. హల్లెలూయా. ఇక చెప్తా ఉంటాడు దేవుడు, నా ప్రజలు ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నారు, నువ్వు ఖచ్చితంగా వాళ్ళని విడిపించాలి, నిన్ను ఎన్నుకున్నాను నేను అని దేవుడు ఈ రీతిగా మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మోషే ప్రత్యుత్తరం ఇస్తాడు దేవునికి, దేవా, నేను అత్తివాణ్ణి కదా, నేను అత్తివాణ్ణి కదా, నేను ఎలా రాజుతో మాట్లాడతాను, నాకు తగిన జ్ఞానం కూడా లేదు, నేను చదువుకున్న వ్యక్తిని కూడా కాదు, నేను గొర్రెల కాపరిని, నాకేం తెలుసు ప్రభువా, ఏదన్నా ఐగుప్తులో ఏదైనా బిజినెస్ చేస్తే వాళ్ళ కింద పని చేస్తానన్నా వాళ్ళు మాట్లాడే తీరు, అనుభవం పెరుగుతుంది, కానీ నాకు ఇంగిత జ్ఞానం కూడా లేదు, అసలు జ్ఞానమే లేదు, నన్ను ఎన్నుకోవడం ఏంటి ప్రభువా, రాజుతో నేను ఎలా మాట్లాడగలిగేది అని నేను దేవునితో ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు ఒకటే చెప్పాడు మోషేతో, నేను నీతో ఉండి ఇశ్రాయేలు ప్రజల్ని నడిపిస్తాను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమున మొదలుపెడతాను.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మోషే నత్తివాడే, కానీ దేవుడు వాడుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు సంఘ పరిచర్యలో ప్రభా నాకు కొద్ది అంత పాడొస్తుంది, అంత రాగం లేదు, తాళం లేదు, నేను ఎలా సువార్త చేయగలిగేది, నాకు కొంచెం జ్ఞానం తెలుసు కానీ అంత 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 కూడా తెలీదు, నేను ఎలా వాడబడతాను ప్రభా అని మనం వెనుకడుగు వేయద్దు. మోషే నేను అత్తివాని కదా ప్రభా, నేను ఎలా మాట్లాడగలుగుతాను, లక్షలాది మందిని బానిసత్వంలో నుంచి నేను ఎలా విడిపిస్తాను అని దేవునితో మాట్లాడినా కూడా దేవుడు మోషేని విడిచిపెట్టాడా? వేరే వాళ్ళని ఎన్నుకున్నాడా? ఎన్నుకోలేదు. అంటే మోషే మీద అలాంటి ప్రణాళిక ఉంది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని అంటే ఖచ్చితంగా నిన్ను వాడుకోవాలని దేవుడు నీతో మాట్లాడతాడు తప్ప నువ్వు వాడుకోకపోతే దేవుడు నిన్ను వాడుకో, నువ్వు ఆయన ప్రణాళిక లేకపోతే ఆయన నీకు దర్శనం ఇవ్వడు, ఆయన నీతో మాట్లాడు. హల్లెలూయా. దేవుడు దైవజనం ద్వారా మాట్లాడుతున్నాడా? ఎక్కడికైనా వెళ్తే చిన్న బిడ్డల ద్వారా మాట్లాడుతున్నాడా? మాట్లాడతారు. అప్పుడు నువ్వేమనుకోవాలంటే నేను దేవుని దృష్టిలో ఉన్నాను అని అనుకోవాలి. హల్లెలూయా. దేవుడు ఉత్తుత్తి వారితో మాట్లాడు. నువ్వెంత జ్ఞానం లేని వాడమైనా సరే, నువ్వెంత బుద్ధిహీనుడమైనా సరే, నీకు చదువు లేకపోయినా సరే, నీకు లోక జ్ఞానం లేకపోయినా సరే, ఆత్మీయతలో నువ్వు స్థిరంగా లేకున్నా సరే, దేవుడు నీతో మాట్లాడాడు అని అంటే నువ్వు ఉన్నత స్థానంలోకి వెళ్ళే, ఉన్నత స్థానంలో దేవుని దృష్టిలో ఉన్నావని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. మోషే అంత జ్ఞానవేత్త కాదు, అంత శాస్త్రవేత్త కాదు, ఆయన గొర్రెలు కాపరి. గొర్రెల కాపరినైన మోషేని దేవుడు ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్న కొన్ని లక్షలాది మందిని రక్షించే బిడ్డగా మోషేని దేవుడు ఎన్నుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. నేను తరచుగా ఇది వింటా ఉంటాను, అందుకనే పదే పదే చెప్తా ఉంటాను. ఏంటంటే నాకు పాటలు రావు, పాటలు రావు, పాటలు రావు, నేను పాడితే పారిపోతారు, లేదంటే నాకు సువార్త చెప్పరాదు, నాకు బైబిల్ చదవరాదు, నత్తుంది నాకు అని కొంతమంది అంటారు. కానీ అయినా ప్రయత్నిస్తా ఉండాలి, ప్రయత్నిస్తా ఉండాలి. దేవుడు నీకు తోడై ఉన్నాడు, నేను నీకు తోడై ఉంటానని మోషేతో చెప్పిన తర్వాత ధైర్యంతో వెళ్ళాడు. ఈ రోజు మనకు ఎవరు తోడై ఉన్నారు? దేవుడు చెప్పాలా నీకు తోడై ఉన్నాను అని మనం నమ్మమా? మనకు నమ్మకం ఉంది దేవుడు మనతో ఎల్లప్పుడూ తోడై ఉంటాడని. హల్లెలూయా. మనకు దేవుడు తోడై ఉన్నప్పుడు అది ఎట్లయినా సరే, కానీ మన ఆశ దేవుని దగ్గర ఉంచాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామం మహిమపరచాలి. హల్లెలూయా. ఇంకా నేను బావుటంగా చెప్పాలడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. మోషే నత్తివాడే. రాజు దగ్గర పోయిన తర్వాత కూడా కొంచెం కొంచెం నత్తిగా మాట్లాడాడు, కానీ ఆ మాటలు రాజుకి భయాన్ని పుట్టించాడు. హల్లెలూయా. చివరిగా రాజు తెలుసుకున్నాడు, ఆయనే మెస్సయ్య, ఆయనే తెగులు పంపిస్తా ఉన్నాడు, వీళ్ళని పంపించకపోతే నన్ను కూడా చంపేస్తాడు, నా పిల్లల్ని చంపేస్తాడు, ఇక నేను కూడా చచ్చిపోతానన్న భయంతో ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించాడు. హల్లెలూయా. నత్తివాని ద్వారా దేవుడు కొన్ని లక్షలాది మందిని కాపాడాడు. హల్లెలూయా. మనం కూడా పాట నేర్చుకుంటా ఉండాలి, పాటలు నేర్చుకుంటా ఉండాలి. పాటలే కాదు, ఆత్మీయతలు ఏదైనా సరే మనం నత్తిపోతా ఉంటది, కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతా ఉంటాయి. కానీ మనం ముందుకు వెళ్ళినా కొద్ది, ముందుకు వెళ్ళినా కొద్ది మన పాట విని మన ఆసక్తిని చూసి కూడా వేరే వాళ్ళు జీవింపబడి వాళ్ళు కూడా సియోనులో హర్షిస్తారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఎప్పుడు వెనకకు పోవద్దు మనం. ఇది ఒక విషయాన్ని దేవుడు తేటపరచాడు. ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాం, ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాం. ఇక ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు విడిపించాడు. అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది. ఐగుప్తు నుంచి వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించాడు, అంత బాగానే ఉంది. ఈజిప్ట్ అంటే ఐగుప్తు. ఐగుప్తు అనేది ఒక దేశం, ఒక దేశం. ఇప్పుడు భారతదేశం ఉంది. దేశం అంటారా లేదంటే ఊరు అంటారా? భారత ఊరు అంటారా? దేశం అంటారు. ఐగుప్తు దేశంలో చాలా ఊర్లు ఉన్నాయి. ఐగుప్తు నుంచి వెళ్ళి వాళ్ళు ప్రయాణమై కానానుకు వెళ్ళారు అని బైబిల్ గ్రంథంలో ఉంటుంది. కానీ హిస్టరీలో ఏముంటుందంటే, బైబిల్ శ్రద్ధగా మనం చదివితే బైబిల్లో కూడా ఉంటుంది, ఐగుప్తులో రామేషు గ్రామం నుంచి వెళ్ళి వాళ్ళు ప్రయాణాన్ని కొనసాగించారు. హల్లెలూయా. నేను ఈ వర్తమానము, నేను టాపిక్ ఏంటంటే, టైటిల్ ఏం పెట్టాలనుకుంటున్నానంటే, రామేషులో వింతైన అనుభవాలు. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడు అనుభవించలేని అనుభవాలు రామేషులో అనుభవించారు. హల్లెలూయా. ఆ యొక్క ప్రయాణం ఆ అనుభవాల నుంచి వెళ్ళి వాళ్ళకి స్టార్ట్ అయింది. ఇక అనుభవాలు ఏంటో మనం చూద్దాం. ఆ ఊరి అనుభవాలు, ఆ యొక్క ఊరు సాదృశ్యం మనం చూద్దాం. రామేషులో నుండి వాళ్ళు ప్రయాణమై వెళ్తా ఉన్నారు. రామేషులో వాళ్ళు స్టార్ట్ అవ్వారు. రామేషులో రామేషు అనే ఊరు సాదృశ్యం ఏంటంటే స్వేచ్ఛ, రెండవది సహవాసం, మూడవది నూతన దేశ ప్రయాణం. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ వన్ ఏంటి? స్వేచ్ఛ. సెకండ్ వన్ ఏంటంటే సహవాసం, మూడవది నూతన దేశానికి ప్రయాణం. హల్లెలూయా. స్వేచ్ఛను దేవుడు అనుగ్రహించాడు. ఐగుప్తులో వాళ్ళు బానిసత్వంలో ఉన్నారు. పని చేయకపోతే జ్వరం వచ్చినా వాడు పని చేయాలి అంతే. మన కళ్ళు తిరిగినా పని చేయాలి. ఈ రోజు కళ్ళు తిరిగితే చర్చికి రారు, ఈ రోజు జ్వరం వస్తే చర్చికి రారు. కానీ అప్పటి రోజులలో జ్వరం వచ్చినా పోవాలి, పనికి పోవాలి. ఇశ్రాయేలు ప్రజలు అంత బానిసత్వంలో ఉన్నారు. ఎంత ఇబ్బందులు వచ్చినా శరీరానుసారంగా బలహీనతంగా ఉన్నా ఖచ్చితంగా పనికి పోవాల్సిందే, ఏదో ఒక పని చేయాల్సిందే. ఐగుప్తులో వాళ్ళ కింద ఉన్నారు కాబట్టి. ఇంకా వాళ్ళు బాధ, రోత బ్రతుకు దేవుని దృష్టికి వచ్చేసింది. అరే, నా ప్రజలకు నేను వాగ్దానం చేశాను కదా, అబ్రహాంకి నేను వాగ్దానం చేశాను కదా, వీళ్ళని మరలా వాగ్దాన దేశానికి పంపుతానని. అరే వాగ్దానం ఇప్పుడు వీళ్ళ ద్వారా నేను నెరవేర్చబడాలి అని ఆ కష్టము, ఆ బాధ దేవుని దృష్టికి వచ్చేసింది. బాగా గమనించండి, బాగా గమనించండి. మనము ఆత్మీయతలో కష్టపడితే ఖచ్చితంగా దేవుని దృష్టిలోకి మనం వెళ్తాం, అందులో సందేహం లేదు, అందులో సందేహం లేదు. మనం ఆశ కలిగి దేవుని సన్నిధిలో మనం ప్రయాసపడి దేవుని సన్నిధిలో మనం ముందుకు వెళ్తా ఉన్నప్పుడు మన క్రియలన్నీ దేవుని దృష్టిలో పడతా ఉంటాయి. మనం మన పేరు, మన జీవితం దేవునికి కనబడతా ఉంటది. అప్పుడు దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజల కష్టము దేవుని దృష్టిలోకి వచ్చేసింది. ఇక విడిపించాడు దేవుడు, విడిపించాడు. విడిపించగానే వాళ్ళకి ఏమొచ్చింది? స్వేచ్ఛ వచ్చింది. హల్లెలూయా. స్వేచ్ఛతో ఆ గ్రామం నుండి కానానికి ప్రయాణమై వెళ్తా ఉన్నారు, ప్రయాణమై వెళ్తా ఉన్నారు. స్వేచ్ఛ వచ్చేసింది. తర్వాత సహవాసం, ప్రయాణం స్వేచ్ఛ వచ్చింది కదా అని అడ్డం దొడ్డము ప్రయాణం కొనసాగించలేదు. ఇక చెప్పులు కాయినా చెప్పులు నావు కావు, ఇక ఏది కాదు కాదు అనని వాళ్ళు అటు ఇటు ఉరకలేదు. అంటే దేవుని ఆజ్ఞల ప్రకారమే వాళ్ళు నడుచుకున్నారు, దేవుని సహవాసంలో వాళ్ళు నడుచుకున్నారు. ఈ రోజున క్రైస్తవులు ఎందుకు వర్ధిల్లట్లేదు అని అంటే దేవునితో సహవాసం చేయట్లేదు కాబట్టి. హల్లెలూయా. నేను మెయిన్ గా గమనించింది ఏంటో తెలుసా? అందరు నా దగ్గర చూడాలి, కొందరు నిద్రపోతున్నారు, నేను పేరు పెట్టి పిలుస్తాను. కొందరు దేవుని నమ్ముకుంటారు, తర్వాత దేవుని విడిచిపెడతా ఉంటారు. ఎందుకయ్యా విడిచిపెట్టాము అని అంటే అందులో మాకు సమాధానం లేదు, దేవుడు మాకు ఏం చేశాడు అని. వాళ్ళు ఆ మాట ఎందుకంటారో తెలుసా? వాళ్ళు దేవునితో సహవాసం చేయలేదు కాబట్టి, వాళ్ళు సైతాన్తో సహవాసం చేశారు కాబట్టి క్రైస్తవ అనే పేరు వీనికి ఉంది. ఈ క్రైస్తవుడు పేరు కూడా వీనికి ఉండొద్దని దేవుడు లాక్కుని వెళ్ళిపోతా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నీ జీవితంలో ఒక చుక్క ఆ యొక్క ఆత్మీయత కూడా నీకు ఉంచాడు దేవుడు. సైతాను ఒక చుక్క కలిగిన ఆత్మీయత కూడా నీ జీవితంలో ఉంచాడు, ఎప్పుడు దేవునితో సహవాసం చేయకపోతే. హల్లెలూయా. బాగా అర్థం చేసుకోండి, దేవునితో సహవాసం చేయకపోతే మనం బ్రతకలేము, అస్సలు బ్రతకలేము. బ్రతకలేమంటే ఏంటి పోవాలంటే దేవునితో సహవాసం చేయకపోతే మనం పాపం చేస్తాం. బ్రతకలేనని ఎందుకన్నా తెలుసా? బైబిల్ చెప్తుంది, పాపం వలన వచ్చు జీతం మరణం. హల్లెలూయా. బాగా గమనించండి, బాగా గమనించండి. నేను చాలాసార్లు చెప్తాను కదా దావీదు గురించి, మళ్ళా చెప్తాను. దావీదు సహవాసం చేశాడు దేవునితో. చిన్నగా ఉన్నప్పటి నుంచి వెళ్ళి గొర్రెల కాపరే దావీదు దేవునితో సహవాసం చేశాడు కాబట్టి ఎలుగు బంటిని చంపాడు, సింహాసనాన్ని కూడా చంపాడు. హల్లెలూయా. ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను, దేవునితో సహవాసం చేస్తే నూతనమైన బలాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. మనుషులతో మనం సహవాసం చేసామనుకో, మనం కృంగిపోతాం, మనం కృంగిపోతాం. నష్టాలలో ఇంకా నష్టం వస్తుంది. ఒక ఆయన వచ్చి నాతో అన్నాడు, పాల్ నాకు చాలా ఇబ్బందులు వస్తా ఉన్నాయి, నాకు చాలా అప్పులు వస్తా ఉన్నాయి అని అన్నాడు. నేను బంధువుల దగ్గరకు పోయాను, ఇద్దరి దగ్గరకు పోయాను, కానీ నాకు అంత నెమ్మది అనిపించట్లేదు, ఇంకా కృంగుదలలోకి వెళ్తా ఉన్నాను. పడిందే నేను లోయలో, ఇంకా లోతులోకి వాళ్ళు తీసుకువెళ్తా ఉన్నారు, చీకటిలోకి, అగాధ చీకటిలోకి వాళ్ళు తీసుకువెళ్తా ఉన్నారు అని ఒక వ్యక్తి నాతో అన్నాడు. అన్న, బంధువులు ఎందుకు అట్లా తీసుకుపోయారు, అసలు సంఘటన ఏం జరిగింది, వాళ్ళు ఏం చెప్పారు నీకు ఈ విషయం చెప్తే అని ఆ అన్న నేను అడిగితే ఆ అన్న ఏమన్నాడు తెలుసా? పాల్, నాకు అప్పులున్నాయి, బాధలున్నాయి, కష్టాలున్నాయి అని వారికి చెప్తే వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఒక ఎకరా ఉంది కదా, ఒక గుంట, ఒక 2 గుంటలు అమ్మేస్తే నీ అప్పు తీరుతుంది కదా అని అన్నారు. మనుషుల దగ్గరికి వెళ్తే, బంధువుల దగ్గరికి వెళ్తే, స్నేహితుల దగ్గరికి వెళ్తే. హల్లెలూయా. బంధువుల దగ్గరికి వెళ్తే అలానే చెప్తారు, ఇంకా వేరే విధంగా కూడా చెప్తారు. ఇంకా వేరే విధంగా చెప్పినా కూడా అది కృంగుదలలోకే వెళ్తది. కానీ నా యేసే దగ్గరకు వస్తే, నువ్వు బలహీనత స్థితిలో నా యేసే దగ్గరకు వస్తే బలవంతుడిగా నిన్ను దేవుడు చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడతాడు. ఏమి లేని స్థితిలో దేవుని దగ్గరికి వెళ్తే అన్ని ఇచ్చే కృప దేవుడు నీకు దయచేయును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులతో సహవాసం చేస్తే ఆ విధంగా కృంగుదలలో వెళ్తాం. కానీ దేవునితో సహవాసం చేస్తే లేని దాంట్లో నీకు ఏమి లేదా అందులోనే నేను దీవించి ఆశీర్వదించి గిన్నె నిండి పొర్లేలాగున నీ జీవితంలో కుమ్మరిస్తాడు కృపని. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైతే ఎందుకు గట్టిగా హల్లెలూయా చెప్పొద్దు? హల్లెలూయా. ఖచ్చితంగా దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేయలేమనుకో, ఇక మన ఆత్మీయతలు అసలే బలపడలే, అసలే బలపడలే. వాక్యం కూడా సెలవిస్తా ఉంటది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నడవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక. అది దైవ సంబంధమైన సహవాసం కాదు. దుష్టులు అనేది దైవ సంబంధమైన సహవాసమా? కాదు. దుష్ట సాంగత్యం అది, సహవాసం, దుష్టుడు సహవాసం అది. అందులో పోయే మనం కూడా దుష్టులం అవుతాం, మనం కూడా పాపులం అవుతాం. దేవునితో సహవాసం చేస్తే మనం దేవునిలాగా అవుతాం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడతాం. దేవునితో సహవాసం చేస్తే దేవునిలాగా ఆలోచిస్తాం. దేవుని లాగా మనం దేవునితో సహవాసం చేస్తే దేవుని పరిచర్య మనం చేస్తాం, దేవునిలాగా పరిచర్య చేస్తాం, దేవునిలాగా ఆలోచిస్తాం, దేవుడు మాట్లాడినట్లు మాట్లాడతాం, దేవుడు చూసినట్లు చూస్తాం. కొందరు అంటా ఉంటారు, నిన్ను చూస్తే యేసయ్యని చూసినట్టే అనిపిస్తా ఉంది, నువ్వు నాతో మాట్లాడావా? మాట్లాడినంత సేపు అసలు నా బాధలు అసలు నా హృదయంలో లేవు, అసలు నాకు బాధలు ఉన్నట్టు కూడా నాకు అనిపించలేదు, నాకు చాలా బాధలు ఉన్నాయి, కానీ నువ్వు మాట్లాడగానే అసలు నా బాధలు నాకు కనిపించలేదు అంటారు కొంతమంది. అరే నేను చూసినప్పుడు, నువ్వు మా ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి నాకు ఎంతో ప్రశాంతంగా ఉంది, అసలు మా గృహానికే ఒక వెలుగు వచ్చేసింది, ఒక ప్రశాంత వేళ వచ్చేసింది అని అంటారు. ఎందుకంటారు?
నువ్వు దేవునితో సహవాసం చేస్తే నీలో ఏముంటుందంటే అభిషేకం ఉంటుంది, నీలో వెలుగు ఉంటుంది. దేవునికి సంబంధించిన ఆ యొక్క ఆత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడికి పోయినా, ఎక్కడ అడుగు పెట్టినా ఆ స్థలం, ఆ యొక్క గృహం ఆశీర్వదించబడుతుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామం మహిమపడతాం. హల్లెలూయా. స్వేచ్ఛతో ప్రారంభించారు, సహవాసంతో ప్రారంభించారు, సహవాసంతో ప్రారంభించారు. మీరు అనొచ్చు, పాల్ ఇంత ఖండితంగా చెప్తున్నావు కదా, మరి ఎవరు సక్కలేరు కదా, ఎవరు దేవుని మాట వినలేదు కదా అని మీరు అనొచ్చు. అవును, కరెక్టే. మన జీవితంలో కూడా దేవునితో సహవాసం చేస్తా చేస్తా ఉంటాం, చేస్తా ఉంటాం, మనం తప్పిపోతా ఉంటాం. దేవుడే ఎందుకు చేశాడు ఈయన, అసలు దేవుడే కాదు అనని మనం కోపడతా ఉంటాం చాలా సందర్భాలలో. హల్లెలూయా. ఇట్లా నేను దేవుని పరిచర్య చేస్తా ఉన్నాను కదా, దేవుడు ఎందుకు ఇలాంటి ఇబ్బందులు ఇస్తా ఉన్నాడు? నేను దేవుని కీర్తిస్తున్నాను, రోజు సండే వెళ్తా ఉన్నాను, ఎందుకు ఈ ఇబ్బందులు వస్తున్నాయి, అసలు ఆయన దేవుడేనా అనే ఆలోచన మన హృదయంలో ఒక్కొక్కసారి వస్తా ఉంటది. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నడిపిస్తా ఉన్నాడు, నడిపిస్తా ఉన్నాడు. మోషే పైన సనుక్కుంటా ఉన్నారు, దేవుని పైన కూడా సనుక్కుంటా ఉన్నారు. హల్లెలూయా. ఐగుప్తులోనన్నా వాళ్ళ చేతి కింద బతికాం, ఒక మూడు పూటలుగా మూడు పూటలు కాక ఒక పూటనన్నా ఆహారం దొరికింది. అసలు ఈ అరణ్యంలో అసలు చచ్చేటట్లున్నాం, అక్కడ సమాధులు లేవని ఇక్కడ సమాధులు ఉన్నాయి, ఇక్కడికి తీసుకొచ్చావు మోషే అనే సంభాషణ మోషేతో చేశారు. అట్లా మాట్లాడాడు. ఇక మోషేకి ఎంత కృంగుదలకు రావచ్చు, ఎంత ఇబ్బంది. హల్లెలూయా. చూడండి, దేవునితో సహవాసం చేస్తా ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో నష్టాలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి. దేవుణ్ణే ప్రశ్నించే విధంగా పరిస్థితులు వస్తాయి. అయినా కూడా ఆ పరిస్థితుల్లో కూడా దేవా నీవే నాకు ఆధారం, చావైనా బ్రతికైనా నీ కోసమే నీతోనే సహవాసం చేస్తానని ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర పోయి అంగలారుస్తావో దేవుడు నిన్ను ఆశీర్వాదంగా మారుస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామం మహిమపడతాడు. హల్లెలూయా. మాకు ఇంకా అర్థం కాలేదు పాల్, ఒక ఉదాహరణ చూపెట్టు పాల్ అని మీరు నన్ను అడిగితే ఒక ఉదాహరణ చూపెడతాను. మోషే సీనాయి పర్వతం మీద దేవునితో మాట్లాడాడు, అంటే దేవునితో సహవాసం చేస్తా ఉన్నాడు కొండ మీదకి వెళ్ళి. మోషే ప్రజలకు ఆశీర్వాదకంగా మార్చబడ్డాడు. కానీ మోషే అన్న ప్రజలతో ఉన్నాడు, కిందున్నాడు, ప్రజలతో సహవాసం చేస్తున్నాడు. కాబట్టి అహరోను శాపగ్రస్తంగా మార్చబడ్డాడు ప్రజలకి. హల్లెలూయా. దేవునితో ఉన్నప్పుడు దేవుడు నువ్వు అంతే. దేవునితో ఉన్నప్పుడు దేవునిలాగా నువ్వు బ్రతుకుతావు. దేవునిలాగా బ్రతకాలంటే నువ్వు దేవునితో ఉండాలి. ఈ అహరోను దేవునితో లేడు, మనుషులతో ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి ఆరాధించట్లేదు. మనుషులతో ఉన్నాడు కదా, దేవుణ్ణి ఆరాధించలేడు. అపవిత్ర ఆత్మలన్నీ అహరోనులోకి వచ్చేసి ఒక బంగారు దూడను తయారు చేసి దానికి నువ్వే మా దేవుడు అని దానికి బంగారు దూడకు మొరపెడతా ఉన్నారు, దానికి ప్రార్థన చేస్తా ఉన్నారు. హల్లెలూయా. శాపగ్రస్తంగా మార్చబడ్డాడు అహరోను. ఈరోజు నీ జీవితం ఎలాగుంది? నువ్వు ఎవరితో సహవాసం చేస్తా ఉన్నావు? నీ పక్కనున్న వారితో నువ్వు అనగలుగుతావా నీ నుంచి నేను బలపడ్డాను అని?
అనగలుగుతావా? ఒకవేళ ఆయన నుంచి నువ్వు బలపడలేదు అని అంటే నువ్వు తెలుసుకున్న విషయం ఏంటంటే నువ్వు సరిగా లేవు, నువ్వు సహవాసం చేయట్లేదని లెక్క. స్టీవెన్ అంకుల్ నా ద్వారా బలపడట్లేదు అని అంటే కారణం నాది, నేను దేవునితో సహవాసం చేయట్లేదని లెక్క. నేను దేవునితో సహవాసం చేస్తే నన్ను చూసిన ఆ అంకుల్ బలపడతా ఉంటాడు. ఈ రోజు వేరే వాళ్ళని చూసి నువ్వు బలపడట్లేదు అంటే వాళ్ళు దేవునితో సహవాసం చేయట్లేదని లెక్క. నువ్వు వెంటనే వాళ్ళతో సహవాసం చేయడం బంద్ చేయాలి. నీ ద్వారా వేరే వాళ్ళు బలపడట్లేదు అంటే నువ్వు దేవుని సహవాసంలో లేవని అర్థం. అహరోను దేవుని సహవాసంలో లేడు, మూర్ఖంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. బంగారాన్ని ఇవ్వండి, మీ యొక్క మెడలకున్న బంగారం తీసి ఇవ్వండి. ఏసే లేడు, ఎవరు లేడు, ఎవరు లేరు. బంగారు దూడని ఒక తయారు చేద్దాం, దానికే మొక్కుదాం, ఇదే కాపాడుతుందని బంగారం అంతా కుదేసి ఒక బంగారు దూడ తయారు చేసి దానికే మొక్కుతా ఉన్నారు. దేవునితో సహవాసం చేసిన వ్యక్తి మోషే దిగుతా ఉన్నాడు కొండ నుంచి. భలే కోపం వచ్చేసింది. ఎంత కోపం వచ్చిందంటే 10 ఆజ్ఞలు అక్కడనే పొందుకున్నాడు. ఆ 10 ఆజ్ఞలు కొట్టేశాడు, బండకి ఇరిగిపోయాడు. అంత కోపం వచ్చేసింది మోషే. ఈరోజు పాపాన్ని చూసి నువ్వు కోపడాలా? పాపాన్ని దేవుని సహవాసాన్ని ఎవరైతే చేయట్లేదో వాళ్ళని చూసి నువ్వు కోపడాల్సింది నేను అంటలేను. వారి కోసం నువ్వు కోపంగా ప్రార్థన చేయాలా? దేవునికి ఒక రోషం కలిగి నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభా నన్ను మార్చవా, అయితే ఎందుకు మార్చట్లేదని రోషంతో నువ్వు ప్రార్థన చేస్తే నీ ద్వారా చాలా మంది బలపడతారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. సంఘంలో నువ్వు కూర్చుంటావు, నువ్వు నిద్రపోయావు అనుకో, వేరే వాళ్ళు బలపడరు. వేరే వాళ్ళు బలపడుతున్నారు, సరే వేరే వాళ్ళు బలపడుతున్నాం అనుకుందాం, మరి నువ్వెప్పుడు బలపడతావు? ఎన్ని సంవత్సరాలు అయింది దేవుని నమ్ముకోనంటే నేను 10 సంవత్సరాలు అయింది, 20 సంవత్సరాలు అయింది. ఒకవేళ నిద్రపోతున్నప్పుడు అటే పరలోకం పోయావు అనుకో, నీకు పరలోకం వస్తుందా? అసలు తలుపులు తెరుచుకుంటాయా? అసలు పరలోకం మెట్లు నువ్వు చూస్తావా? చూడలేవు నువ్వు. రియల్ చెప్తున్నాను ఇది. నేనైనా ఎవరైనా నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చావు, నువ్వు నిజంగా పూర్ణ మనసుతో నువ్వు కీర్తించలేనప్పుడే నువ్వు పోయావు అనుకో దేవుని సన్నిధికి ఎందుకు నువ్వు చనిపోయావు అనుకో, దేవుని సన్నిధికి నువ్వు వెళ్తావా? వెళ్ళవు. ప్రభా నేను 10 సంవత్సరాలు నేను నమ్ముకొని రోజు సండే వెళ్తా ప్రభా, నీకు దశమభాగం ఇస్తాను ప్రభా, నేను పాటలు పాడతాను ప్రభా, అవన్నీ అక్కర్లేదు అంటాడు దేవుడు. ఒక చిన్న తప్పు ద్వారా పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళలేవు. ఈరోజు నువ్వు దేవునితో సహవాసం చేస్తే ఒక్క క్షణం కూడా నీ బ్రతుకులో నువ్వు వృధా చేయకు. హల్లెలూయా. గొప్ప గొప్ప దైవజనులు ఎందుకు ఇంతగానో మీరు వర్ధిల్లారు అని ఇంటర్వ్యూ వాళ్ళు గొప్ప గొప్ప దైవజనులు అడిగితే వాళ్ళు ఒకటే సమాధానం చెప్తారు, నా టైం ని నేను వృధా పరచుకోలేదు అని చెప్తారు. హల్లెలూయా. మరి దేనికి వినియోగపరచుకున్నావు అంటే ప్రార్థనకు అని అంటారు. హల్లెలూయా. బిల్లీ గ్రాహం అయ్య గారు ఒకరోజు ఇంటర్వ్యూ చేశారట.
మీ అందరికి తెలుసు, మరలా చెప్పడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ఇంతగా మీరు వర్ధిల్లారు, ఇన్ని సంఘాలు కట్టారు, ఇన్ని కోట్ల మంది ప్రజలు వస్తా ఉన్నారు, ఒక్క ప్రసంగానికి ఒక వేల మంది బాప్తీసం తీసుకుంటారు, అసలు కారణం ఏంటి బిల్లీ గ్రాహం గారు అని అడిగితే ఆయన అన్నాడట, మొట్టమొదటిది ప్రార్థన అని అన్నాడట. హల్లెలూయా. రెండవది ఏం చెప్తారు అని అందరూ టీవీలో వీక్షిస్తున్న వారందరూ, ప్రజలందరూ ఆసక్తితో చూస్తున్నారట. మొట్టమొదటి ప్రార్థన అయితే రెండవది ఏం చెప్తాడు అని ఆసక్తితో చూస్తున్నప్పుడు రెండవది ప్రార్థన అన్నాడట. బిత్తరపోయారట, అరే మళ్ళా ప్రార్థన అంటున్నాడు అని. మూడోది ఏం చెప్తాడు అని వేగిరపడి చూస్తా ఉన్నప్పుడు మూడోది కూడా ప్రార్థనే అని అన్నాడట. హల్లెలూయా. నేను ఈ స్టోరీ విన్నప్పుడు నేనే అవాక్కయ్యా, నేను కూడా బిత్తరపోయి చూశాను. అరే 3 సార్లు ఎందుకు చెప్పాడు? ఒక్కసారి ప్రార్థన, బలవంతమైన ప్రార్థన అని చెప్తే అయిపోకదా. అక్కడ ఏం చూపెడుతున్నాడు అని అంటే ప్రార్థనకు మించింది ఏది లేదు. హల్లెలూయా. ఫస్ట్ ప్రార్థన, సెకండ్ ప్రార్థన, మూడవ ప్రార్థన, మూడు కారణాలు, మూడు ప్రార్థన, మూడు ప్రార్థనలు అంటే అంత ప్రాధాన్యమైంది ప్రార్థన. నువ్వు దేవునితో సహవాసం చేస్తే నువ్వు ప్రార్థన చేస్తావు. మోషే ఏం చేశాడు? దేవునితో సహవాసం చేసినప్పుడు డాన్స్ చేశాడా సీయోను కొండ పైన? లేదు, మోకాళ్ళ మీద ఉండి ఉపవాసం ఉండి దేవునితో మాట్లాడాడు. 10 ఆజ్ఞలు పొందుకున్నాడు. ఆ ఎర్ర దూడ, ఆ యొక్క బంగారు దూడను చూడగానే కోపం వచ్చేసింది, కోపం వచ్చేసింది. అక్కడ మనం ఉంటే మనం చచ్చిపోయేటోళ్ళం కావచ్చు, అంత కోపం వచ్చి ఉండొచ్చు మోషేకి. ఇక రాతి పలకలు పరేస్తారు. ఎవరన్నా దేవుడిచ్చింది పరేస్తారా? కానీ మోషే పరేశారు. అంటే ఎంత కోపం ఉండొచ్చు, ఎంత కోపం ఉండొచ్చు, చాలా కోపం వచ్చేసింది. అరే నేను 40 రోజులు దేవుని దగ్గర మాట్లాడి, దేవుడు నాతో మాట్లాడితే వీళ్ళు నడిపించుకొచ్చాను, వీళ్ళని రక్షిస్తే అరే అన్యజనులు పూజిస్తున్నారేంటి అని బాగా కోపం వచ్చేసి వాళ్ళని దేవుడు వాళ్ళని గద్దించాడు, వాళ్ళకి బుద్ధి చెప్పాడు. కొంతమంది ఇక దేవుడు చంపేశాడు వాళ్ళని. నువ్వు విరోధంగా బ్రతికితే ఏ సందేహం లేదు, దేవుడు నిన్ను శిక్షిస్తాడు, దేవుడు నిన్ను శిక్షిస్తాడు. నువ్వు విరుద్ధంగా బ్రతికావనుకో అసలు నువ్వు బ్రతకలేవు. నా దృష్టిలో అసలు ఎవరు బ్రతకలేరు. దేవునితో సహవాసం చేయకపోతే ఎవరు బ్రతకలేరు. నేను చెప్పాను కదా, దేవునితో సహవాసం చేయకపోతే పాపం చేస్తారు, పాపం వలన వచ్చు జీతం మరణం. బస్, ఇంతకంటే క్లియర్ గా ఇక ఏది ఉండదు. ఇక దేవునితో సహవాసం చేస్తా ఉండాలి. మరి సహవాసం చేస్తే ఏంది అని అంటే, ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు సహవాసం చేశారు, నూతనమైన దేశానికి కానానికి వాళ్ళు వెళ్ళారు. మనం ఎక్కడికి వెళ్తాం? మనం కానానికి వెళ్తామా అంటారా మీరు? కానానికి వెళ్ళాం. కనాను అనగా మనము ఈ లోక యాత్రను ముగించేసుకొని మనకు నిత్య సీయోనుకు మనం వెళ్తాం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. కనాను అని అంటే సీయోను, యెరూషలేము, పైన యెరూషలేము, ఇక్కడ భూమి మీద ఉన్న యెరూషలేము కాదు. దేవుని దగ్గరికి మనం వెళ్తాం, దేవునితో సహవాసం చేస్తా ఉండాలి, చేస్తా ఉండాలి. మనుషులు తప్పిపోతా ఉంటారు, తప్పిపోతా ఉంటారు, తప్పిపోతా ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలు తప్పిపోయారని విడిచిపెట్టి వెళ్ళాడా? అరణ్యంలోనే ఉంచాడా? కానానికి అందరు పోయారు కదా, కొందరు పోయారు కదా, మిగతా వారు కొంతమంది ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడే చనిపోయారు. ఎందుకంటే ముసలి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు చనిపోయారు. కానీ దేవుడు వాగ్దాన దేశానికి వాళ్ళు వెళ్ళారా, వెళ్ళలేదా? వెళ్ళాడు. దేవుడు విడిచిపెట్టాడు. నువ్వు తెలిసావో, తెలిసి చేసావో, తెలియకుండా చేసావో అది పక్కన పెట్టేసేయి. కానీ ప్రభువా నన్ను క్షమించు ప్రభా అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఒప్పుకుంటావో, ప్రభువా నన్ను క్షమించు, నిత్య సీయోనుకి వెళ్ళాలి ప్రభా, నీతో సహవాసం చేస్తాను ప్రభా అని దృఢ నిశ్చయంతో నువ్వు ఎప్పుడైతే పాద సన్నిధిలో దేవుని ఎదుట నువ్వు గోజాడతావో ఆయన నిత్య సీయోనుకు నువ్వు చేరేటట్టు దేవుడు కృప చూపుతాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడతాడు. హల్లెలూయా. ఈ యొక్క అనుభవం అలాంటిది. ప్రారంభంలో రామేశులో నుండి ప్రారంభమయ్యారు. ఆ యొక్క ఊరు అనుభవం, ఊరు సాదృశ్యాలు ఇవి అన్నమాట. స్వేచ్ఛ, సహవాసం, నూతనమైన దేశం. ఈరోజు మనం ఎలా ఉండాలంటే స్వేచ్ఛగా బ్రతకాలి. స్వేచ్ఛ, నువ్వు ఎంజాయ్ చేయి, ఎంత ఎంజాయ్ చేయాలంటే చెయ్యి, కానీ దేవునికి విరుద్ధంగా చేయొద్దు. హల్లెలూయా. నేను అంటాను, నా మట్టుకు నేను చెప్పగలుగుతాను, నీ లైఫ్ లో ఎంత బీభత్సంగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నావు ఎంజాయ్ చేయి, కానీ ఆ ఎంజాయ్ దేవుడు ఇష్టపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను కూడా చాలా మందికి చెప్పాను, ఇక యేసుని నమ్ముకుంటే ఇట్లా ఉండాలి, అదేం లేదు, దేవుడు మనల్ని స్నేహితులు అని అంటాడు. డాన్స్ చేసి నన్ను స్తుతించు, బిగ్గరగా అరుచుకుంటూ నన్ను స్తుతించు, నీ ఇష్టం ఉన్నట్టు జీవించు, కానీ అది నాకు ఇష్టంగా ఉండాలి అని అన్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు స్వతంత్రంగా జీవించు, నువ్వు స్వేచ్ఛగా జీవించవచ్చు. క్రిస్టియానిటీ అనగానే భక్తి ఇట్లా కాదు, దేవుడు ఏం బిగపట్టుకోడు, ఫ్రీగా వదిలిపెడతాడు. ఎంజాయ్ చేయి నాన్న, ఆత్మీయతలో ఎంజాయ్ చేయి, పాటలు పాడు, ఉల్లసించు అని అంటాడు. కానీ అందులో మనం తప్పు చేయొద్దు. హల్లెలూయా. దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలి. ఇక్కడ స్వేచ్ఛతో వాళ్ళు ముందుకు వెళ్ళారు, ఆటలతో పాటలతో. ఇక విడుదల కాగానే ఎంత స్వేచ్ఛ వాళ్ళకి, ఎంత ఆటలు పాటలు, ఎంత మహిమకరంగా వాళ్ళు వెళ్ళొచ్చు, ఎంత మహిమతో కీర్తించి వాళ్ళు కానానికి ప్రయాణమై వెళ్తా ఉండొచ్చు. మహిమతో కీర్తించారు. స్వేచ్ఛగా ఉండాలి. స్వేచ్ఛలో దేవుని ఘనపరిచే బిడ్డలుగా మనల్ని దేవుడు చేయును గాక. హల్లెలూయా. దేవునితో మనం నిత్యము సహవాసం చేయును గాక. సహవాసం చేసి నూతనమైన యెరూషలేముకి మనమందరం నిశ్చయంగా అక్కడ మనం ఉందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ లేచి నిలబడదాం. ఈ సమయంలో ఆరాధన చేసుకుందాం.